వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి సమస్యల మీద, నిరుద్యోగ సమస్యల మీద ఈ రేవంత్ రెడ్డి సర్కార్కు స్పష్టమైన ప్రణాళిక లేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతోంది వారు అనుసరిస్తున్నటువంటి విధానాల వల్ల. అందులో భాగంగానే గత పద్దెనిమిది నెలల కాలంలో గతంలో ఏ ప్రభుత్వం మూటగట్టుకోలేని అపఖ్యాతిని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూటగట్టుకుంది. ఎందుకంటే విద్యార్థి నిరుద్యోగుల సమస్యల్ని పరిష్కరించడంలో విఫలమైందని చెప్పేసి మేము పీడిఎస్ విద్యాసంఘంగా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే విద్యార్థులు చాలా అసంతృప్తిలో ఉన్నారు, నిరుద్యోగులు అసంతృప్తిలో ఉన్నారు. ఈరోజు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చి మొత్తం ఉద్యోగాల్ని అమ్ముకునే స్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనకు కనపడతా ఉంది. డిప్యూటీ కలెక్టర్లు కలెక్టర్లు లాంటి కలెక్టర్లు తయారు చేసే ఒక గ్రూప్ వన్ పరీక్షలో భారీగా అక్రమాలు జరిగినా కూడా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి స్పందించలేని పక్ష స్పందించిన పక్షంలో ఈరోజు కోర్టులు దాన్ని కొట్టేసిన ఒక స్థితి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. విద్యార్థులకు స్కాలర్షిప్ లేవు, నిరుద్యోగులకు నోటిఫికేషన్ లేవు. అదేవిధంగా చదువుకుందామని చెప్పేసి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు స్కూళ్ళకి, కాలేజీకి, యూనివర్సిటీ పోతే మౌలిక సదుపాయాలు లేవు. ము- ము- మొత్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా విద్యారంగ సమస్యల్ని పరిష్కరించడంలో విఫలమైందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు జరుగుతున్నటువంటి రాష్ట్ర కమిటీ సమావేశంలో మేము పెద్ద ఎత్తున విద్యారంగ విద్యారంగం మీద సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి భవిష్యత్ కార్యాచరణ తీసుకున్నాం. ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మెడలు వంచి విద్యారంగ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా పీడిఎస్ విద్యాసంఘంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.